Within a short period of time, the process of carving performed by artist using tools to carefully cut the surface without cutting has been appreciated by the Telugu Book of Records. Congratulations Shivakumar garu. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. తన కళని మన ముందు డైరెక్ట్ ప్రత్యక్షంగా వేదిక మీద ఉన్న అతిథుల ద్వారా తన కళని ఆ, నిరూపించడానికి తాను తీసుకొచ్చారు తన లీఫ్ ఆర్టిస్ట్ని. సో గట్టిగా ఒకసారి క్లాప్స్ కొడదాం, తన కళని అభినందిద్దాం గట్టిగా గట్టిగా.
తను వచ్చేసి లీఫ్ ఆర్టిస్ట్ అండి. తను లీఫ్ మీద ఎవరి ఫోటో అయినా ఏదైనా సరే ఇమీడియట్గా కట్ చేసి చూపెట్టగలుగుతాడు లీఫ్ ఆర్టిస్ట్. ఇప్పటికి దాదాపుగా ఒక వెయ్యి ఒక వంద నూట పదకొండా అంతేనా, ఒక వంద పదకొండు లీఫ్ కటింగ్స్ చేశాడు. తనకు మన తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ తరఫున ఎక్సలెన్సీ అండ్ అప్రిషియేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మన అశ్వత్థ పత్రం మీద సార్ది, మనకు పద్మశ్రీ అవార్డు తీసుకున్నటువంటి ఆనంద్ గారిది వారి యొక్క ఫోటో వేయడం జరిగింది. సూపర్ అండి. అదేవిధంగా వెంకటాచారి గారి ఫోటో కూడా వేయడం జరిగింది. మీ ఫోటో అందలేదు సార్, తప్పకుండా మీకు కూడా అందుతుంది. ఇప్పుడు లోగో ఉంది, logo. Yes, Telugu book of record logo అండి ఇది. క్లాప్స్ అండి. Very good, good good art అండి. Very good, very good, congratulations. Telugu book of record తరఫున ఆ సర్టిఫికేట్ మెమెంటో మాట్లాడు తీసుకున్నాక తర్వాత లంచ్ ఉంటుందండి. దీని తర్వాత లంచ్ ఉంటుంది. అందరూ కూడా అందరూ స్పందన తర్వాత లంచ్ ఉంటుంది. సార్ వాళ్ళు మాట్లాడతారు, లంచ్ ఉంటుంది, గెస్ట్లు ఉంటారు, ఎక్కడికి పోరు. మళ్ళీ అందరికి కూడా మన ఏది మయూర అవార్డ్స్, మహామయూర అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. నీరజ గారు వారికి ఫ్లైట్ ఉంది కాబట్టి వారు వెళ్ళాల్సి ఉంది. వారికి ఒక్కరికి మాత్రం ఇప్పుడు అవార్డు ఇవ్వడం జరుగుతుంది.